ఇది వైఎస్ఆర్సీపీకి ఇది ఒక మంచి అంటే ఒక సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. అనంతపురం ఐదుగురు వైయస్ఆర్‌సీపీ కార్పొరేటర్లు ఏకగ్రీవమయ్యారు. అంటే టీడీపీ ఎత్తుల్ని చిత్తు చిత్తు చేశారని చెప్పాలి. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైయస్ఆర్‌సీపీ ఘన విజయం సాధించింది. అనంతపురం మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైయస్ఆర్‌సీపీ తిరుగులేని విజయం సాధించింది. కమిటీ ఎన్నికల్లో పోటీ చేసిన ఐదుగురు వైయస్ఆర్‌సీపీ కార్పొరేటర్లు ఏకగ్రీవంగా ఎన్నికై క్లీన్ స్వీప్ చేశారు. టీడీపీ ప్రలోభాలు పెడుతూ బెదిరించినా కూడా తలగ్గకుండా నిజాయితీ చాటిన వైయస్ఆర్‌సీపీ అభ్యర్థులకు నిజంగా హ్యాట్సాప్ అనే చెప్పాలి. ఇలాంటి వాళ్ళని జగన్మోహన్, ఇలాంటి వాళ్ళు ఉండాలి పార్టీలు, అంతేగాని వెన్నుపోటు పొడిచే వాళ్ళు అసలు ఉండకూడదు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకే పదవులు ఇస్తే ఎప్పటికైనా కూడా పార్టీకి కానీ నా కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ న్యాయం చేస్తారు. అంతేగాని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ ఈ పార్టీ జంప్ అయ్యి ప్రలోభాలకి డబ్బులకి లొంగే వాళ్ళు, పదవులకి లొంగే వాళ్ళు ఉంటే మాత్రము అలాంటి వాళ్ళు ఎప్పటికైనా డేంజరే. అలాంటి వాళ్ళకి పదవులు ఇవ్వకూడదు, పార్టీలు విలువలు కూడా ఇవ్వకుండా ఉంటే, అలాంటి వాళ్ళని పార్టీలు కూడా చేర్చుకోకుండా ఉంటే బాగుంటుంది. టీడీపీ వాళ్ళు వీళ్ళని ఎంతో ప్రలోభాలు పెట్టినా కూడా వీళ్ళు పాపం బెదిరించి తగ్గకుండా కూడా నిజాయితీకి చాటిన వైయస్ఆర్‌సీపీ అభ్యర్థులు వీళ్ళు. ఓటుకి నోటు ఇవ్వబోయిన ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల తీర్పు ఇదొక అనంతపురంది చెంప పెట్టు లాంటిదని చెప్పుకోవాలి. చంద్రబాబు కుట్రల్ని సమర్థవంతంగా తిప్పికొట్టిన వైయస్ఆర్‌సీపీ సభ్యులకు పార్టీ నేతలందరూ కూడా అభినందించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభినందించినట్లు తెలుస్తూ ఉంది. ఇలాంటి నిజంగా అక్కడుండే అనంతపురం, మా అనంతపురంకి సంబంధించిన వైయస్ఆర్‌సీపీ నాయకులందరినీ కూడా అభినందించాలి. వీళ్ళంతా కూడా పకడ్బందీగా అందరూ ఒకే మాట పైన ఒకే బాగా ఉండి వీటిని నిలబెట్టారని చెప్పాలి. కాబట్టి ప్రతి ఇలాంటి వాళ్ళే మా పార్టీకి అవసరం. కానీ వెన్నుపోటు పొడిచే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత లేని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతేనే బెటర్ మా పార్టీ నుంచి.